నింగిని నేలకు దించే నీలో మేధస్సు, నిలువ నీడలేనోళ్లకు పోసెను ఆయుస్సు. కరుణా హృదయుడవయ్యా ఓ కారణ జన్ముడా, వరమల్లే దొరికావు కడుపేదల నాయకుడా.
ఓకేనా? Thank you తల్లి.
ఇన్ని మళ్ళీ మామయ్య వస్తా అన్నారు, ఈరోజు రాలేదంట.
అమ్మా
వస్తే నాకు చూడండి అమ్మా అన్నాడు, మళ్ళీ అన్నారు ఆదరణ వాళ్ళు ఉన్నారు కదా.
అట్లాగే తల్లి, వస్తానమ్మా. తల్లి సాయం చేయమ్మా, సైకిల్ గుర్తు తల్లి, మర్చిపోవద్దు తల్లి.
సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా.
నేను ఆ బుద్ధి చెప్పా, నేను మళ్ళీ నాకు చెప్పొద్దు.
అన్నా అన్నా ఓకేనా?
నేను ఆ రోజు చెప్పాను నీకు పెళ్ళికాడ, అది జ్ఞాపకం ఉంది.
అవునన్నా, గుర్తుందన్నా. ఓకే అన్న,
తప్పకుండా సాయం చేయండి.
అబ్బాయి అబ్బాయి లేడు.
తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాల.
మర్చిపోతాను. చెప్తున్నారు పిల్లలు, ఖచ్చితంగా శ్మశానం కూడా బాగు చేయిస్తానమ్మా, అది నా బాధ్యత, శ్మశానం చేయిస్తాను. అట్లాగే ఇక్కడ వేదిక మీద నుండి పెద్దలు అందరూ ఉన్నారు, ఇక్కడ మీ గ్రామస్తున్నారమ్మా, అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా దేవాలయాన్ని కూడా మేము సహాయం, అందరూ సహాయం చేస్తాం. నేను ఒక్కడే కాదు, ఇక్కడ ఉన్న అందరూ కూడా సహాయం చేసి కట్టిస్తామని చెప్పి తెలియజేస్తాం తల్లి. ఓకేనా? ఓకే. కాబట్టి అమ్మ తర్వాత తల్లరా ఒక్క నిమిషం, రేపు మీరు చంద్రబాబు నాయుడు గారు ఓటేసి, ఇక్కడ మాజీ సర్పంచ్గా ఉన్నటువంటి కృష్ణన్న గారు తెలుసు కదమ్మా, కృష్ణన్న గారు ఆయన కూడా ఎన్నో పనులు చేశాడు. వాళ్ళందరూ చేశారు కాబట్టి ఈరోజు ధైర్యంగా వచ్చి మనం ఓటు అడుగుతున్నా. వాళ్ళు పనులు చేయకపోతే మేము ఓటు అడిగేవాళ్ళం కాదు. అట్టాగే తల్లారా, రేపు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే అమ్మా ఇరవై రెండు స్కూల్ స్థలం ఉందా? ఓకే ఓకే సరే, ఓకే, కట్టిస్తాం, ఇబ్బంది లేదు, చేస్తాం. మేము ఒక పది పదిహేను రోజుల్లో ఎలక్షన్ కోడ్లు రాకముందే మొదలు పెడతాం. మీరు ఎవరన్నా చేసే పని చేసుకోండి. ఇద్దరు భాస్కర్ రాదన్న ఇద్దరు కలిసి ఆ రచ్చని కంప్లీట్ చేస్తారమ్మా, మీకు ఆ ఇబ్బంది లేదు, చేయించేస్తామమ్మా రచ్చ ముందు. తర్వాత మీరు అందరూ కూడా ఇల్లు అడిగారమ్మా. రేపు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ కాలనీకి యాభై ఇల్లు శాంక్షన్ చేస్తారు తల్లి, యాభై ఇల్లు, ఇబ్బందిలే, మీరు కట్టించుకోండి. అట్లాగే రోడ్డు అడిగారు ఆడవాళ్ళంతా కలిసి, ఖచ్చితంగా రోడ్డు చేయించే బాధ్యత నాదని చెప్పి తెలియజేస్తాం తల్లారా. అట్లాగే దేవాలయం అంటే అందరితో మాట్లాడతాం, ఊరు అందరితో మాట్లాడి ఎడ చేయాలని ఆ విషయం మాట్లాడతాం. ఖచ్చితంగా తల్లి మీరు ధైర్యంగా. అలాగే ముఖ్యంగా చిన్న బిడ్డలు రైలు పట్టాలు దాటలేకపోతున్నారని చెప్తున్నారమ్మా. అంగన్వాడీ స్కూల్ కూడా ఇక్కడ శాంక్షన్ చేస్తానమ్మా, ఇక్కడే మీకు అంగన్వాడీ స్కూల్ ఏర్పాటు చేస్తా ఖచ్చితంగా, దాంట్లో రెండో మాటలు తెలుదా. కాబట్టి ఉదయం నుంచి మీరందరూ కూడా మాతో పాపం ఎండలో కూడా పాపం తిరిగారు, దానికి కారణం ఇదేమో, అటు తిరిగితే అన్న మా బాధ అర్థమవుతాయని చెప్పి తిరిగారు తల్లి. సంతోషం, ఆ ధైర్యం ఉండాలా. సమస్యలు ఎవరు వచ్చినా చెప్పే ధైర్యం ఉండాలా. ఎవరు వచ్చినప్పుడు పిలిస్తే ఇళ్ళలోకి వెళ్ళిపోవడం కాదు, ఇళ్ళ నుంచి బయటకు వచ్చి ధైర్యంగా వచ్చి ఇదో మాకు ఇది పోయింది, ఆ రోజు చెప్పావు, ఈరోజు ఎందుకు నువ్వు చే చేయలేదని చెప్పి అడగాల. రేపు నన్ను సరే అడగాలి మీరు, నేను చేయకపోతే అప్పుడే మనకు పనులు అవుతాయి, లేకపోతే పనులు కావు. కాబట్టి తెల్లారు ఏం ఇబ్బంది లేదు తెల్లారా, నేను చెప్పింది ఖచ్చితంగా చేస్తాను, మర్చిపోయే సమస్య లేదు. అయితే మీరు అందరూ కలిసికట్టుగా కలిసి సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించమని చెప్పి అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను తెల్లారా. Okay okay.
నేను తల్లి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజన్నోళ్ళు సర్పంచి, మన భాస్కర్ ఎంపీటీసీ. ఇక్కడ ఉండే రోడ్లన్నీ కూడా నేను ఉన్నప్పుడు ఇచ్చినట్టువే. గుర్తుందా గుర్తులేదని చెప్పండి నాకు. అదే చెప్తున్నా, లైట్ కూడా నేను ఇచ్చినట్టే అమ్మా. కానీ ఎందుకో ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు పడలా. అంటే చేసేది చంద్రబాబు నాయుడు గారు, ఓట్లు మాత్రం మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు. దాదాపు ఐదు వందల చిల్లర మాకు మైనస్. అంటే మేము రోడ్లు వేసిన దానికి మాకు ఓటీ లేదా, లైట్లు వేసిన దానికి మాకు ఓటీ లేదా, లేదా నాలుగు నాలుగైదు సార్లు మీ ఊరికి వచ్చినందుకు ఓటీ లేదా? అది నాకు చెప్పండి నాకు, ఎందుకు ఓటీ లేదు మీరు? మీకు ఏం కావాలో మా గ్రామం అంటే నీళ్ళు ఇచ్చాం చెప్పండి. వాళ్ళు ఏమన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ నాలుగున్నర సంవత్సరంలో మీకు ఏమైనా చేశారా చెప్పండి అమ్మా, న్యాయం చెప్పండి. అరుంధపాలెంకి ఏమైనా చేశారా? ఎందుకు వేస్తున్నట్టు ఓటు మీరు? నీళ్ళు ఇప్పించింది మేము, రోడ్లు ఇచ్చింది మేము, లైట్లు ఇచ్చింది మేము, మాకు ఓటు లేకుండా ఓటిస్తారు. సరే, ఆయన ఏదో ఒక అవకాశం అని వేసారు. ఇప్పుడు మీరు వేసిన ఎమ్మెల్యే వచ్చి మీతో ఇప్పుడు మాట్లాడా, మీరు తిరిగాడా? సరే, మీ మీరు ఎవరు నమ్మి ఓట్లు వేసారో వాళ్ళు ఏమైనా వచ్చి మీ బాధలు చూసుకున్నారా? ఏమా లైట్ అవుతుందని అడిగారా? ఏమా మీకు ఆ రోడ్డు ఏమైనా కావాలని అడిగారా? చెప్పండి. ఎందుకంటే తెల్లారా, నేను చెప్పేది ఒకటే, ఏమీ లేనప్పుడు మీ ఊరికి వచ్చి మీకు ఇన్ని పనులు చేసినటువంటి నన్నే మర్చిపోయారు. అది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందువల్లంటే అమ్మా, గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మొత్తం ఈ గూడూరు నియోజకవర్గంలో రెండు వేల రెండు వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేశాను నేను. అయినా కానీ నాకు ఎందుకో ఆ రోజు ఒక్కసారి అవకాశం, అది మీ తప్పు కాదులేండి, రాష్ట్రం మొత్తం మీద అదే జరిగింది, ఒక గూడూరులో కాదు. ఒకసారి అవకాశం ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు చూసేస్తారని చెప్పి వేశారు. తర్వాత గెలిచిన తర్వాత ఆడు ఏం లేదని తెలిసింది. ఈరోజు మీరు అందరూ అనిపిస్తున్నారు ఆయన జీవానికి. ఏం చెప్పాడు ఆయన? మన ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే ఆయన పదిహేను ఇస్తానాడా అన్నా లేదా? ఏమ్మా చెప్పు తల్లి, మీరు ఓట్ చెప్పండి, మీ మీతో మాట అన్నా లేదా మాట? మన ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే ఆయన పదిహేను ఇస్తా అన్నాడా? గెలిచి గెలిచి గెలిచిన తర్వాత ఏమన్నాడు?
స్థానాడాలి చెప్పమ్మా,
ఏమన్నాడు గెలిచిన తర్వాత అమ్మా?
ఏ ఉన్నమాట చెప్పండి.
ఇస్తా అన్నాడు. ఎంత ఇస్తున్నావు ఒకరికి ఇప్పుడు? అది మాట తప్పాడు లేదా? మాట తప్పాడు లేదా? తర్వాత మందు ఎత్తేస్తానా లేదా? ఏమ్మా మీరు కాదు ఎవరుండే బాబు, వాళ్ళు చెప్పండి, బాధపడేది వాళ్ళు కదా వెళ్ళ పాపం. ఏమ్మా మందు ఎత్తిచ్చారా లేదా? ఎత్తాడు మంద. ఇంకా బెల్ట్ షాపులు పెట్టి బార్లు పెట్టి ఎక్కువ చేసి డెబ్బై రూపాయల క్వార్టర్ని రెండు వందలు మూడు వందలు చేశాడు. ఆ క్వార్టర్ తాగితే మన వాళ్ళు వంద రోజులు బతకాల్సిన వాళ్ళు పది రోజులు చచ్చిపోతారు. చెప్తున్నానమ్మా, అవన్నీ అబద్ధం చెప్పాడు మీకు. మీరు నిజంగా మందు ఎత్తేస్తారని ఓట్లు వేశారు. ఆయన ఓట్లు వేసిన పాపానికి ఈరోజు మన ఇంట్లో మన బంధువులు, మన భార్య, మన భర్తలు, మన తండ్రులు, మన తమ్ముళ్ళు, మన అన్నలు ఎక్కువ కాలం బతకాల్సిన వాళ్ళు ఆ మందు తాగితే తక్కువ కాలం చనిపోయేటువంటి పరిస్థితి. దాంతోపాటు పెరాలసిస్ స్ట్రోకులు, అలాగే కాళ్ళు చేయి పడిపోవడం, లివర్ చెడిపోవడం, రకరకాల జబ్బుల్ని ఈరోజు మనందరూ కూడా వస్తున్నాయి ఆ మందు తాగడం వల్ల. అక్కడ మాట తప్పాడా? తప్పాడా? తర్వాత నేను వస్తే పెట్రోలు డీజిల్ ధరలు మొత్తం తగ్గిస్తాడు. ఏమన్నా తగ్గించాడు ఏమన్నా? మీకు తెలుసు కదా, పెట్రోల్ డీజిల్ మీ ఆయన, మీ తమ్ముడు, మీ అన్న డబ్బులు తెలుసున్నాడు కదా. పెట్రోల్ ఎనిమిది సార్లు పెంచాడు పెట్రోల్ డీజిల్ ధరలు. నేను వస్తే కరెంట్ ధరలు తగ్గిస్తా అన్నాడు, తొమ్మిది సార్లు కరెంట్ రేట్లు పెంచాడు. నేను వస్తే బస్సు ధరలు తగ్గిస్తా అన్నాడు, ఐదు సార్లు బస్సు ధరలు పెంచాడు. నేను వస్తే నిత్యావసర ధరలు తగ్గిస్తా అన్నాడు. ఈరోజమ్మా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నూనె ఎంత, పప్పు ఎంత, చింతపండు ఎంత. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నూనె ఎంత, పప్పు ఎంత, చింతపండు ఎంత. ఎందుకంటే మీరు బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు వంద అబద్ధం చెప్పి ఒక మాయలో పెట్టేసిన వాళ్ళందరూ కూడా మోసం చేసి ఆయన గెలిచాడు. అట్లాగే తల్లి, గతంలో ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఉన్నాయి మనకి, మనం లోన్లు తీసుకుంటున్నాం. ఈరోజు మొత్తం ఎస్సీ కార్పొరేషన్ మొత్తం ఎత్తేసాడు, జీరో. ఎస్సీ కార్పొరేషన్లో పైసా కూడా మనకు లేదు. ఎస్సీలకి ఒక్క పైసా కూడా కేటాయించాల. ఈ ఐదు సంవత్సరాలు ఒక లోన్ వచ్చింది ఎవరికైనా చెప్పండి. ఈ వెందోళ్ళు అరుంధతి వాళ్ళు నాకు లోన్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అని ఒక్క చేతున్నా చాలు నాకు వెళ్ళిపోతాను నోటు మనం. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఎస్సీలకి, అదే అరుంధతులు కావచ్చు, మాలలు కావచ్చు, ఎవరికి కూడా ఒక్క లోన్ ఇచ్చిన పాపం వాళ్ళు మొత్తం ఎత్తేసాడమ్మా. అట్లాగే తల్లులారా, మన బిడ్డలు విదేశీల విదేశాలకు పోయి చదువుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అంబేద్కర్ ఓవర్సీస్ విద్య అని చెప్పి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు చదివించారు అమ్మ. డాక్టర్లు, ఇంజనీర్లు చేసేవారు మన బిడ్డలు, ఎస్సీ బిడ్డలు. ఈరోజు ఒక్క పైసా కూడా లేదు, మొత్తం ఎత్తేసి అంబేద్కర్ పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకొని ఒక్కరు కూడా సహాయం చేసిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తుంటాను. ఉన్నాయి చదువుకున్న బిడ్డలుంటే తల్లి మీరు కూడా చదివాళ్ళు చెప్పండి. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లి, రేపు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మీ అందరికీ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. గ్యాస్ ఇచ్చి కూడా చంద్రబాబు నాయుడు గారే, గుర్తుందా మీకు? పొదుపు లక్ష్మి పెట్టింది చంద్రబాబు నాయుడు గారే. మీరు ధైర్యంగా బ్యాంకులు పోతున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. ఏమా ఇప్పుడు మూడు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ రేపు గెలిస్తే. తర్వాత మన ఇంట్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే ఎంతమంది ఉన్నా అన్ని పదిహేను వందలు పెన్షన్ ఇస్తారు మనకి. మీ ఇంట్లో వీళ్ళందరికీ మీ అందరూ పెన్షన్ వస్తుంది పదిహేను వందల రూపాయలు. ఇద్దరుంటే ఇంట్లో ఇద్దరికి ఇస్తారు. అమ్మకి యాభై ఐదు సంవత్సరాలు, కూతురికి ఇరవై సంవత్సరాలు ఉంటే అమ్మాయికి పదిహేను వేలు, ఆమె పెద్ద ఆమెకి పదిహేను వందలు, ఆమె పెద్ద ఆమెకి పదిహేను వందలు, అంటే మూడు వేల రూపాయలు మీకు వస్తుందమ్మా. అందరూ ఎలిజిబుల్ ఇక్కడ. యాభై తొమ్మిది సంవత్సరాల తర్వాత మామూలు పెన్షన్ ఇస్తారు, నాలుగు వేల రూపాయలు మామూలు ఇస్తారు. తర్వాత మీ ఇంట్లో చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మూడు వేల రూపాయలు నెల నెల యువకుల నిధి కింద వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళకి ఇస్తారు తల్లులారా. అట్లాగమ్మా ఇప్పుడే చెప్పాడు అన్న, మీకన్నా అరెకరా ఎకరా రెండు ఎకరాలు కానీ ఉంటే ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్ వేస్తారమ్మా. అట్లాగే తల్లి జిల్లాలో మీరు ఎక్కడ తిరిగినా బస్సులు ఫ్రీ అమ్మా, టికెట్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడికైనా పోవచ్చు జిల్లాలో. అట్లాగే తల్లి మంచినీళ్ళు ఇస్తారు మీకు, మంచినీళ్ళు సదుపాయం. వాళ్ళు లేకపోతే మీ ఇంటికి కుళాయిలు ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టాడమ్మా. ఈ ఆరు కాకుండా అమ్మా మళ్ళీ ఈరోజు ముగ్గురు కలిసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఇంకా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా రేపు పదిహేడు తేదీ ప్రకటిస్తారమ్మా. దాని ద్వారా పేద ప్రజల జీవితంలో వెలుగులు వచ్చే కార్యక్రమం అమ్మా. ఏమ్మా ఇవన్నీ మంచి కార్యక్రమాలు కదా, మనకు ఉపయోగపడతాయి పడవమ్మా? సిలిండర్ ఉపయోగపడవా? పెన్షన్ ఉపయోగపడదా? చెప్పండి. బస్సు ఉపయోగపడదా? మనం అప్పటికప్పుడు గతంలో మంచి పనులు చేసి ఓడిపోయాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పోతా పోతా కూడా మీ అందరికీ పదివేల రూపాయలు ఇచ్చాడు. ఏమంటారు దాన్ని? పసుపు కుంకుమ. అయినా మీకు పాపం జాలిలే. ఎందుకంటే ఆ రోజు మీరందరూ ఏంటంటే సెంటిమెంట్గా ఫీల్ అయ్యి జగన్మోహన్ రెడ్డికి వేశారు. ఇప్పుడు ఓటు మనకన్నా పనులు చేస్తుంటే ఇబ్బంది లేదమ్మా, పని చేస్తుంటే ఓటు వేయండి జగన్మోహన్ రెడ్డి గారికి, ఇబ్బంది లే, మేము వద్దని చెప్తున్నా. కానీ మీకు ఏం చేశాడు ఈ ఐదు సంవత్సరాలు? ఏం చేశాడు? మళ్ళీ గెలిస్తే ఏం చేస్తాడో ఆలోచించాడు. ఇంకా మళ్ళీ రెండు రోజులు గెలిపిస్తే మనం ఎస్పెషల్లీ ఎస్సీలు అన్యాయం అయిపోతామమ్మా, గుర్తుపెట్టుకోండి దయచేసి తల్లారా, మనకు అన్యాయం అయిపోతాం. ఈరోజు మన బిడ్డల బిడ్డ పైన కూడా అప్పు చేస్తున్నాడు, ఆరు లక్షలు అప్పు చేస్తున్నాడు. కాబట్టి దయచేసి ఆలోచించండి. నేను ఇక్కడే ఉన్నా, నేను మున్సిపల్ చైర్మన్గా గూడూరులో పనిచేశానమ్మా. తర్వాత మీ అందరి దయ వల్ల ఎమ్మెల్యే గెలిచా, మళ్ళీ ఎమ్మెల్యేగా ఓడిపోయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తున్నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంయుక్త అభ్యర్థిగా. కాబట్టి దయచేసి మాది గూడూరు, నేను ఉండేది గూడూరులో, నాది వేరే ఊరు కాదు. మనం ఒక ఆయన గెలిపించారు మీరు, ఆయన ఎక్కడున్నాడో మీకు తెలియదు, మీరెవరు ఆయన తెలియదు. మళ్ళీ ఇంక ఆయన వస్తున్నాడు ఇప్పుడు, ఆయన ఎక్కడున్నాడో మీకు తెలియదు, మీరెవరు ఆయన తెలియదు. మీకు తెలిసిన వాడు కావాలా, తెలియని వాడు కావాలా? ఆలోచించండి. మీకు పని చేసేవాడు కావాలా, పని చేయనివాడు కావాలా?
నేనైతే తల్లి పేదవాళ్ళు అయితే పనిచేస్తానమ్మా. నేను ఇది కారు దిగడం ఒక పెద్ద ఆయన వచ్చాడు, నయ్యా నువ్వు నా సహాయం చేసేవా రెండు చేతులు దండం పెట్టాడు. ఆయన పెద్ద ఆయన ఇలా ఉన్నాడు. ఎందుకంటే అట్లాంటి చెప్ప సంతోషం ఉండదు నాకు, ఎందుకంటే నా నేను చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకున్నాడు అతను. కాబట్టి మీరు కూడా గుర్తుపెట్టుకోవాలా, మీ కాలనీకి చేసిన సహాయాన్ని గురించి మీరు గుర్తుపెట్టుకొని దయచేసి ఈసారి మీరందరూ కూడా మంచి మనసుతో చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించమని చెప్పి రెండు చేతులు ఎత్తి మీ అందరూ కూడా నమస్కారం చేసి తెలియజేస్తున్నారా. నేను పనిచేస్తా, పనిచేయకుండా పోయేవాడు కాదు, ఎవరు వచ్చినా నేను సహాయం చేస్తా. ఉదాహరణకి సీఎం రిలీఫ్ ఫండ్ తల్లారా, ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో తొమ్మిది కోట్లు తెచ్చిచ్చా ఆరోగ్యం బాగాలేదంటే ఆపరేషన్లకి ఓట్లకి. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించండి. ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా. రాష్ట్రం మొత్తం మీద కూడా అదే గాలి ఉంది, ఇక్కడ కూడా అదే గాలి ఉంటుంది. నాకు పోయినసారి ఐదు వందల చిల్లర మైనస్, ఈసారి మీ అందరి సహాయ సహకారాలతో ఈ ఊర్లో నాకు ఒక యాభై ఓట్లున్న పెచ్చు పంపించమని చెప్పి మీ అందరికి చేతులు మొక్కుతున్నానమ్మా. ఎందుకంటే నాకు అడిగే హక్కు ఉంది, నేను పనిచేశాను కాబట్టి. కాబట్టి పనిచేయని వాడికి వేసే బదులు పనిచేసిన వాడికి కొట్టినమ్మా, ఇంకా ఇంకా పనిచేస్తానని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ మా నాయకులందరూ కూడా ఉదయం నుంచి మా తోటి తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను తల్లి. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై లోకేష్.